చూడు ఆయన వెళ్ళిపోతున్నాడు.
ఆడు తోలుతాడు రెండు మళ్ళీ ఆ చేప ఇటు తోలుతాడు.
ఆ చేప ఇటు తోలుతాడా? ఆ తొలి కూడా అలాగనే తోలారా ఆయన? ఇదంతా వదిలేస్తారా ఇవి ఇప్పుడు? ఓకే, నువ్వు అది తీసుకో పండు, అతన్ని తీసుకో, బాగుంటుంది. కానీ ఎంత ఓపిక సహనము ఉండాలిరా, నీటిలో ఉండాలంటే చాలా కష్టం కదా.
బంగారు పాప, బంగారు పాపలు అవి ఎంత రెండు సందు
బా ఓ బా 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 దాన్ని ఏమంటారా?
చందువ,
చందువా. ఇందులో కలర్ కలర్ చేపలు.
చందువ, బొచ్చు, రాగండి,
ఇవి మళ్ళీ ఎన్ని రోజులకు తీస్తారు? ఏ
గొరస.
గొరసం తీసేస్తారా వాళ్ళు? వేస్ట్ లోపల ఉంటే పిల్లలు పెట్టేస్తుందా, ఎక్కువైపోతాయి అవి.
ఓకే ఓకే.
నాన్న చాపుకున్న చేప అది రా, వేటది బొచ్చు ఉన్నది, బొచ్చా బొచ్చు చేప.
ఏది
ఇక్కడికి ఆ కర్ర పీసి దబ్బే లే.
పండు జూమ్ జూమ్ చేయి.
వెళ్ళిపోయి అక్కడ అయిపోయింది, అక్కడికి వెళ్ళిపోయి.
వచ్చింది వచ్చింది ఎల్ల.